దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ స్నేహితులారా, గత కొద్ది దినాలుగా మీతో దేవుని మాటలు ముచ్చటించడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశమును బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ మీ అందరికీ శుభములు వందనాలు తెలియచేస్తుంటున్నాను. పరిశుద్ధ గ్రంథంలో మనం చర్చిస్తున్నటువంటి, ధ్యానిస్తున్నటువంటి మాట యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, అది ఇప్పుడే మొలచును, మీరు దానిని ఆలోచింపరా అనేటటువంటి మాట. దేవునికి ఇష్టలైన వారలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నూతనమైనటువంటి క్రియ, నూతనమైన కార్యము. ఆ వచనాన్ని మనం పూర్తిగా చదివితే, అరణ్యంలో త్రోవలు కలుగు చేస్తాను అని, ఎడారిలో నదులు కలుగు చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తుంటున్నారు. ఆయన వాగ్దానం మన జీవితంలో నెరవేరాలి అంటే ఒక్కొక్కసారి ఆయన ఇచ్చే వాగ్దానం, ఆయన ఇచ్చే అద్భుతం మన జీవితాల్లో అన్ఎక్స్పెక్టెడ్గా మన ఊహకు కూడా అందని రీతిలో అది నెరవేర్చడానికి దేవుడు తన ప్రణాళిక చొప్పున, తన చిత్తం చొప్పున మనలను సిద్ధపరుస్తూ ఉంటారు. మనం న్యాయాధిపతుల గ్రంథంలో పదకొండవ అధ్యాయంలో ఓ సందర్భాన్ని మనం చూస్తుంటున్నప్పుడు, యెఫ్తా గారు గిలాదులో ఉన్న మనష్షేలోను సంచరించుచు, గిలాదు మిస్పేలో సంచరించి, గిలాదు మిస్పే నుంచి అమ్మోనీయుల యొద్దకు సాగాను. అప్పుడు యెఫ్తా యెహోవాకు మ్రొక్కుకొనెను, ఎట్లనగా, నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించిన యెడల నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమంగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొంటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్టముగును మరియు దహనబలిగా దానిని అర్పించెదను అనెను. దేవునికి శ్రేష్టమైన వారలారా, మనం చాలాసార్లు ప్రామిసెస్ దేవుని మందిరంలో చేస్తుంటాం. మనం అనుకుంటా ఉంటాం, ఇది జరిగితే గనక. మీకు అర్థం అవడానికి చెప్పనా, చాలామంది అంటారు, ఉద్యోగం వస్తే దేవునికి నేను ప్రతి నెల కానుకేస్తాను, కొన్ని రోజులే ఉంటుంది. వివాహమైతే ప్రతిరోజు ప్రార్థన చేస్తాం, లేకుంటే ప్రతి ఆదివారం మందిరానికి వస్తాం. ఉద్యోగం వచ్చిన తర్వాత చాలామంది మందిరానికి ఎందుకు రావట్లేదు అంటే సెలవు దొరకట్లేదు అంటారు. నిజమే కదా, ఉద్యోగం వస్తే సెలవు ఉండదు. ఉద్యోగం ఖాళీగా ఉంటే మందిరానికి వచ్చి ఉద్యోగం కావాలని ప్రార్థన చేస్తాం. ఇప్పుడు దేన్ని వదిలేస్తుంటున్నాం? ఉద్యోగాన్న దేవుణ్ణా అంటే దేవుణ్ణే వదిలేస్తాం. చేసిన ప్రామిస్ మనం నిలబెట్టుకోం. ఇక్కడ యెఫ్తా గారు దేవునికి ప్రామిస్ చేశారు, ఏమని? నా ఇంటి నుండి ఏది నాకు ఎదురొచ్చుద్దో అది నీకు ప్రతిష్ఠిత అర్పణగా అర్పిస్తాను, బలిచ్చేస్తాను అంటే, మనము ఆ అధ్యాయంలో ఇక కొంచెం ముందుకు చూస్తే కనుక చాలా భయంకరమైనటువంటి సిచ్యువేషన్ ఆయన లైఫ్లో వచ్చింది. ముప్పై నాలుగో వచనంలో యెఫ్తా మిస్పాలోనున్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబురతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతనిని ఎదుర్కొనెను. ఆమెగాక అతనికి మగ సంతానమే కానీ ఆడ సంతానమే కానీ లేదు. అద్భుతమైనటువంటి విజయాన్ని దేవుడు యెఫ్తా గారికి ఇచ్చారు. తిరిగి వస్తుంటున్నారు. ఇంటి ఆవరణం దగ్గరకు వచ్చేసరికి ఆ విజయాన్ని సెలబ్రేట్ చేస్తూ కూతురు నాట్యం చేస్తూ చక్కనైనటువంటి వాయిద్యాలు వాయిస్తున్నటువంటి ఆర్కెస్ట్రాతో తండ్రికి స్వాగతం పలుకుదారని ఎదురొచ్చినటువంటి రీతి. అంతకుముందటే యెఫ్తా గారు దేవునితో ఓ ఒడంబడిక చేసుకున్నారు. నా ఇంట నుండి ఏదొచ్చుద్దో, నా గుమ్మం నుండి ఏదొచ్చుద్దో, నాకు ఫస్ట్ ఎవరెదురొస్తారో వారిని నేను నీకు బలి చేస్తాను అన్నారు. ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేస్తే బాగుంటుంది? ఆలోచించండి ఒకసారి. మనకి ఇలాంటి సిచ్యువేషన్ వంద రూపాయలు వస్తే పది రూపాయలు దశంభాగం వేసేయడానికి సిద్ధపడతాం. కానీ లక్ష రూపాయలు వస్తే కనుక పదివేల రూపాయలు దశంభాగం ఇవ్వడానికి సిద్ధపడం మనం కదా. ఏవో సాకులు చెప్తాం, ఏవో కుంటి సాకులు చెప్తుంటాం. ఆయన మాటిచ్చారు. మాటిచ్చిన తర్వాత ఈ యొక్క ప్రాబ్లం ఆయన ఫేస్ చేస్తుంటున్నప్పుడు ఆయన కూతురు ఇలా మాట్లాడుతుంది. ఏమని? ఆమె నా తండ్రి, ముప్పై ఆరో వచనంలో, ఆమె నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, నీ నోట నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చేయము. యెహోవా నీ శత్రువులైన అమ్మోనీయుల మీద పగ తీర్చుకుని ఉన్నాడని అతనితో అనెను. దేవునికి నువ్వు ఏం ప్రామిస్ చేశావు నాన్న? నీవు చేసిన ప్రామిస్ నెరవేర్చండి. ఈవెన్ నన్ను బలి ఇవ్వడానికి కూడా మీరు వెనకాడాల్సిన పని లేదు. మీరు దేవునికి నన్ను బలిస్తానని ప్రామిస్ చేస్తే గనక ఇచ్చేసేయండి. ఎందుకంటే దేవుడు మీరు ఇచ్చిన ప్రామిస్ చూసి మీరు నిలబెట్టుకుంటారో లేదో అని ఒకవేళ అద్భుతమైనటువంటి విషయం మీ ముందర పెట్టారేమో. సో ఇచ్చేసేయండి. ఎందుకంటే మన పితరుడైనటువంటి అబ్రహాం గారు బలి ఇవ్వడానికి కుమారుని తీసుకెళ్తే కుమారుడు వెనుతీయలేదు, తండ్రి వెనుతీయలేదు. దేవుని కొరకు తన ప్రాణాన్ని అర్పించడానికి కుమారుడు సిద్ధపడితే దేవునికి తన కుమారుణ్ణి అర్పించడానికి తండ్రి సిద్ధపడినట్లుగా ఈరోజు నేను సిద్ధం, మీరు సిద్ధమా అన్నట్లుగా ఆయన ముందట కుమార్తె ఈ మాట మాట్లాడినప్పుడు ఆ తండ్రి ఏ మాత్రము ఏ మాత్రము ఆలోచించకుండా ఆ కుమార్తెను దేవునికి బలి ఇచ్చిన రీతి. ఈరోజు చాలామంది చాలామంది దేవుని దగ్గర ప్రామిస్ చేసి నెరవేర్చుకోలేనటువంటి, నెరవేర్చడానికి వెనుదీసేటటువంటి, నెరవేర్చకుండా వెనుపోయేటటువంటి మనుష్యులు కలిగిన ఈ సమాజంలో దేవుడు నిన్ను గుర్తించి నీకు ఉన్నతమైన స్థితి అనుగ్రహిస్తే నీవిచ్చిన ప్రామిస్, నీవు ప్రార్థించిన మాట దేవుడు అంగీకరించి నీ స్థితిని మార్చినప్పుడు నీవిచ్చినటువంటి ప్రామిస్ను నిలుపుకుంటున్నావా? నిలుపుకోకుంటే కనుక ఈరోజే సరిచేసుకో, సరిదిద్దుకో, దేవునికి నీవు ఇచ్చినటువంటి మాటను నెరవేర్చుకో. అట్టి కృప, అట్టి ధైర్యము దేవుడు నీకును మీ కుటుంబాలకును అనుగ్రహించును గాక. Amen, amen. God bless you.